అసలు నువ్వేం చేస్తున్నావు? నేను పనిచేస్తున్నాను, కనిపించట్లేదా?
సంజు, ఎప్పుడు చూసినా మీకు పని పని పని. ఆఫీస్లో పని, ఇంట్లో పని, ఎప్పుడు చూసినా పని. నా ఫీలింగ్స్ అసలు అర్థమే చేసుకోవడం లేదు. నా అవసరాలను అసలు పట్టించుకోవా? చెప్పు. నేను తల్లిని కాలేకపోతున్నాను. కానీ నీ ప్రేమ కూడా. సంజు, నా వల్ల కాదు. ఈ పని పక్కన పెట్టి నన్ను ప్రేమించు. నేను ఒప్పుకోను. నన్ను ప్రేమించు.
స్మిత ప్లీజ్, నేను చెప్పేది విను.
నువ్వెంత చెప్పినా నేను ఇప్పుడు వదలను, వదలు.
వదిలో, నీకు తెలుసు కదా, ఎందుకు అర్థం చేసుకోవు? సారీ, నేను నిన్ను హర్ట్ చేశాను. మరి నా ప్రాబ్లంని అర్థం చేసుకో. ఆరు సంవత్సరాలు అవుతుంది నీకు ఒక బిడ్డని ఇవ్వలేకపోయాను. డాక్టర్ నా బాడీలో స్పర్మ్స్ ప్రొడ్యూస్ అవ్వమని చెప్పేశారు. ఈ విషయం నేను నీకు చెప్పాను. ఇప్పుడు సెక్షువల్ ఫంక్షన్ కూడా నాకు స్టార్ట్ అయింది. ట్రీట్మెంట్ తీసుకుని తీసుకుని అలసిపోయాను. చూడు, నేను నిన్ను అర్థం చేసుకోగలను. ప్లీజ్ కొంచెం పేషెన్స్గా ఉండు, మొత్తం సర్దుకుంటాయి.
ఫ్రెండ్స్, జీవితంలో ఏ బంధాన్నైనా కాపాడేది ఒకటి మాత్రమే. ఏంకాది? నమ్మకమే. నమస్తే, నేను రాజీవ్ భరద్వాజ్. ఇంకా నేరం యొక్క కొత్త ఎపిసోడ్కి మిమ్మల్ని స్వాగతిస్తున్నాను. నేను చెప్పినట్టు నేను చెప్పినట్టు ఏ బంధానికైనా పునాది నమ్మకమే. సంబంధాల్లో ఇది చాలా ముఖ్యమైన విషయం. కానీ ఈ నమ్మకం ఎప్పుడు బ్రేక్ అవుతుందంటే, మనం స్వార్థంగా మారి మన గురించే మనం ఆలోచించేటప్పుడే, మన సంతోషాలు మన అవసరాల గురించి ఆలోచించేటప్పుడు. ఇవాల్టి మన కథ కూడా ఇలాంటిదే. పైపైన చూస్తే సంజయ్ స్మిత వాళ్ల సంబంధం మామూలుగానే ఉన్నట్టుంటుంది, నార్మల్గా. కానీ స్మితాకి తల్లి కావాలనే కోరిక, ఇంకా తన ఫిజికల్ రిలేషన్షిప్, ఈ రెండు సంబంధాన్ని నార్మల్గా ఉండనిస్తాయా? ఇంకా పోను పోను వీళ్ళిద్దరి సంబంధంలో పగుళ్లు ఏర్పడతాయా? రండి చూద్దాం.
సారీ, నాకు ఆఫీస్కి లేట్ అవుతుంది. టిఫిన్ బాక్స్ ఇవ్వు, నేను ఆఫీస్లో తింటాను.
ఏంటి అలా ఉన్నావు? అరే అడిగేది నిన్నే. ఏమీ లేదా? అలాంటప్పుడు ఎందుకు మౌనంగా ఉన్నావు? అరే నీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. నీకు తెలుసా, చాలా ఏళ్ల తర్వాత నా ఫ్రెండ్ రాకేష్ని మీట్ అయ్యాను. తన తమ్ముడు కూడా నాకున్న ప్రాబ్లమే ఉంది. అతను ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాడంట. అతను ఇప్పుడు సంతోషంగా ఉన్నాడు. మరో విషయం ఏంటంటే అతనికి బిడ్డ కూడా పుట్టింది. నేను అతని దగ్గర డాక్టర్ నంబర్, అడ్రస్ కూడా నేను తీసుకున్నాను. చెప్పేది నీకే. నీ కోపం న్యాయమైంది, కానీ నీకు నేను ఎలా చెప్పగలను చెప్పు, నేను ఎంత బాధలో ఉన్నానని. నాకు తెలుసు నువ్వు ఇంట్లో ఒంటరిగా ఉంటున్నావు. అదే అంటారుగా, empty mind is devil's house అని. అంటే యాక్టింగ్ క్లాస్ స్టార్ట్ అయిన తర్వాత స్టూడెంట్స్ వస్తారు. వాళ్ళతో పాటు ఉంటే నీకు కూడా కాలక్షేపం అవుతుంది.
హ్మ్. యాక్టింగ్ క్లాస్ ఇంతవరకు ఒక ఎంక్వైరీ కూడా రాలేదు. యాక్టింగ్ క్లాస్ అంట.
అరే ఏంటి అంతేనా? రేపు ప్రింట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్యాంప్లెట్స్ కూడా ప్రింట్ చేయిస్తాను, ఓకేనా? యాడ్ చూసిన తర్వాత మనుషులకు కూడా అర్థం అవుతుంది. స్టూడెంట్ వెతుక్కుంటూ వస్తారు. నువ్వేం బాధపడకు. నీ యాక్టింగ్ క్లాస్ త్వరలోనే స్టార్ట్ అవుతుంది, ఓకేనా? సరే మరి నేను బయలుదేరుతున్నాను, సాయంత్రం కలుద్దాం.
Yes.
Hello ma'am, myself Aryan Puri.
హ్మ్.
అది బయట యాక్టింగ్ అకాడమీ బోర్డు చూశాను, దాని గురించి ఎంక్వైరీ చేయడానికి వచ్చాను.
హా, అది ఆ, అవును నేనే.
మీరు స్మిత మ్యామే కదా?
రండి లోపలికి రండి, మాట్లాడుకుందాం.
Thank you
Aryan, ఇంతకు ముందు నువ్వెప్పుడైనా యాక్టింగ్ క్లాస్కి వెళ్ళావా? అంటే ఫార్మల్ ట్రైనింగ్ అలాంటిదేమైనా?
మ్యామ్. యాక్టింగ్ క్లాస్కంతా ఏం వెళ్ళలేదు, ఇక ఫార్మల్ ట్రైనింగ్ కూడా ఏం తీసుకోలేదు. యాక్చువల్గా దీనికైతే నాకు ఛాన్స్ దొరకలేదు. కానీ మ్యామ్, నేను స్టేజ్లో కొంచెం పర్ఫామ్ చేశాను.
అలాగా,
ఇప్పుడు నేను యాక్టింగ్ని కెరీర్గా మార్చుకుందాం అనుకున్నాను.
<laughs> గుడ్. కానీ యాక్టింగ్ నేర్చుకోవడం వల్ల కాదు, అబ్జర్వేషన్తో వస్తుంది. I mean acting is all about observation, feelings and execution. Anyways, నేను క్లాసెస్ తీసేటప్పుడు ఇవి కూడా నేర్పిస్తాను.
మ్యామ్, క్లాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
త్వరలోనే స్టార్ట్ చేస్తాను. ఇంకొంతమంది స్టూడెంట్స్ దొరికిన తర్వాత నేను ఇన్స్టిట్యూట్ ఓపెన్ చేస్తాను. కానీ ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ తర్వాతే చేస్తాను. నీ క్లాస్ ఇక్కడే రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకొంతమంది స్టూడెంట్స్ దొరికిన తర్వాత వేరేదైనా ప్లేస్ని చూసి బ్యాచ్ని స్టార్ట్ చేస్తాను. ఒకవేళ నీకేదైనా ప్రాబ్లం లేకపోతేనే.
నో మ్యామ్, ఏం పర్వాలేదు. అయితే నేను రేపటి నుంచి సాయంత్రం నాలుగింటికి వచ్చేస్తాను.
హ్మ్, రేపటి నుంచి వచ్చేయ్.
Okay ma'am, thank you.
<laughs> Bye. Sanjay, నాకేమనిపిస్తుందంటే ఇంకా ఈ న్యూస్ పేపర్లో ఈ యాక్టింగ్ క్లాస్ గురించి యాడ్ ఇవ్వక్కర్లేదని.
ఏ ఏమైంది?
ఈరోజు ఒక స్టూడెంట్ వచ్చాడు, జాయిన్ అయ్యాడు.
ఇక నుంచి ఒక్కొక్క స్టూడెంటు జాయిన్ అవ్వచ్చు కదా.
ఓకే, ఇది మంచి విషయమే. నీ మనసు కూడా బాగుంటుంది.
I hope so.
ఈ అబద్ధం నేను పొందడానికి చెప్పానంటే దానికి ఏంటి అర్థం? ఒకవేళ నేను మ్యామ్ డైలాగ్ మర్చిపోయాను.
ఆర్యన్, యాక్టింగ్ అంటే డైలాగ్ చెప్పడం మాత్రమే కాదు. నేను నిన్నటినుంచి ఇదే చెప్తున్నాను. Acting is all about observation. ముందు అబ్జర్వ్ చేయి, తర్వాత ఇమాజిన్ చేయి, ఆ తర్వాత నువ్వు ఫీల్ అవ్వు, ఆ తర్వాత నువ్వు ఎగ్జిక్యూట్ చెయ్యి. ఏ రోజైతే నువ్వు ఈ స్క్రిప్ట్ లోపలికి ఎంటర్ అవుతావో, ఈ ఆత్మని నువ్వు తాకుతావో, ఈ క్యారెక్టర్ని జీవిస్తావో, అప్పుడు నువ్వు డైలాగ్ని గుర్తుంచుకుని చెప్పాల్సిన అవసరం ఉండదు. నీ అంతట నువ్వే డైలాగ్ని చెప్పగలవు. నీ అంతట నువ్వే డైలాగ్స్ అన్నీ బయటకు చెప్పగలవు. అర్థమైందా?
ఓకే మ్యామ్, నాకు అర్థమైంది. ఇంకొకసారి నేను మళ్ళీ ట్రై చేస్తాను. ఈ అబద్ధం నేను పొందడానికి చెప్పానంటే ఏంటి అర్థం? నా వల్ల కావట్లేదు మ్యామ్.
ఇలా వర్కౌట్ అవదు. నువ్వు ఫీల్ అవ్వాలి. ఓకే, ముందు నేను చెప్పినట్టు నువ్వు చేస్తూ ఉండు. నీ ముందు నీ గర్ల్ ఫ్రెండ్ ఉన్నట్టు ఫీల్ అవ్వు. ఓకే? ఆ తర్వాత నువ్వు డైలాగ్ చెప్పు.
కానీ మ్యామ్, నాకు గర్ల్ ఫ్రెండ్ ఎవరు లేరు.
<laughs> ఇది నీ గర్ల్ ఫ్రెండేం కాదు, కానీ ఈ క్యారెక్టర్ ఉందే, దీనికి గర్ల్ ఫ్రెండ్ ఉంది కదా. ఇప్పుడు నువ్వు ఈ క్యారెక్టర్లో ఉన్న డైలాగ్ చెప్తున్నావు. సో నువ్వు ఫీల్ అవ్వాలి. సో దీని ఆత్మని నువ్వు టచ్ అవ్వాలి. సో నువ్వు ఈ క్యారెక్టర్లోకి వెళ్ళి జీవించాలి. కాబట్టి నీకు గర్ల్ ఫ్రెండ్ ఉన్నట్టు ఫీల్ అవ్వాలి. ఓకే, నువ్వు ఈ విధంగా కూడా చెయ్యి. నేను నీ ముందున్నాను. ఇలా అనుకో, ఇప్పటికీ నీ గర్ల్ ఫ్రెండ్ అనుకో. తర్వాత నీ డైలాగ్స్ చెప్పు.
మ్యామ్, ట్రై చేస్తాను. నిన్ను పొందడానికి నేను ఈ అబద్ధం చెప్పానంటే దానికి ఏంటి అర్థం? నీ ఫేస్ తప్ప నాకింకా ఎవరి ఫేస్ కనిపించలేదంటే దానికి నువ్వు ఏమంటావు? ఒకవేళ నువ్వు ఒకవేళ రావట్లేదు మ్యామ్.
ఒకవేళ నేను నిన్ను పొందటానికి అబద్ధం చెప్పానని నీకనిపిస్తే ఏంటట? ఒకవేళ నాకు నీ పేరు తప్ప ఇంకే పేరు వినిపించకపోతే ఏంటి? ఒకవేళ నీ ఫేస్ తప్ప నాకు ఇంకెవరి ఫేసు కనిపించకపోతే ఏంటంట? ఒకవేళ నేను నిన్ను ఎక్కువగా ప్రేమిస్తే ఏంటంట?
ప్రేమొక్కటే సరిపోదు కదా. ప్రేమ మాత్రమే సరిపోదు కదా.
హరే, ఏంటి నిద్రపోయినట్టున్నావు?
అది యాక్టింగ్ సెషన్ జరుగుతోంది కదా, అందుకే. ఆహ్, ఇంత త్వరగా వచ్చేసారేంటి?
అదా, పని తొందరగా అయిపోయింది, అందుకే వచ్చేసాను.
అలాగా. By the way, this is Aryan, my acting student.
Oh hi Arya,
Hello sir.
పేరు చాలా బాగుంది, అసలైన ఫిలిం స్టార్లా ఉంది.
Thank you sir. Ma'am, నేను బయలుదేరుతాను.
అరే అప్పుడే ఎందుకు, మీరు కంటిన్యూ చేయండి. ఆఫీస్ పని కొంచెం ఉంది, నేను బెడ్రూమ్కి వెళ్తాను.
లేదు ఆర్యన్, ఈ రోజుకి ఇంతే. ఆ, రేపు ఈ టైంకి మళ్ళీ వచ్చేసేయ్, okay?
Okay ma'am, bye sir.
तूने मुझे जो बन के सवेरा यूं ढूंढ लिया।
స్మిత, కొంచెం టీవీ సౌండ్ తగ్గించు, నాకు ఫోన్ వచ్చింది.
ఉమ్,
Good evening sir. అలాగా, thank you sir, thank you so much, thanks a lot. సరే ఖచ్చితంగా సార్, రేపు టైంకి వచ్చేస్తాను. Yes sir, good night sir. Smitha, what a great news yeah. మా సార్ నా ప్రాజెక్ట్కి ఓకే చెప్పేశారు.
ఏమైంది?
You know, నేను పెద్ద బిల్డర్ కాబోతున్నాను. నాకెలా నెరవేరబోతుంది బంగారం. <laughs>
కంగ్రాచులేషన్స్.
స్మిత, నీకు సంతోషంగా లేదా?
నా జీవితంలో సంతోషాలు, ఆనందాలు వేరే ఉన్నాయి. ఇది నీకెప్పటికీ అర్థం కాదులే. ఆర్యన్, ఆ, ఈరోజు ఈరోజు నీకు reaction class, okay?
Okay ma'am.
Because యాక్టింగ్కి reactions చాలా ఇంపార్టెంట్. రియాక్షన్స్ ఎలాంటిదంటే, నేనొకటి యాక్ట్ చేస్తున్నాను అనుకో, దానికి బదులుగా నువ్వు ఒక రియాక్షన్ ఇవ్వాలి. అంటే నేను ఏ యాక్షన్ చేస్తున్నానో అందుకు బదులుగా నువ్వు రియాక్షన్ ఇవ్వాలి. సో ఇందులో మూడ్ తెలుస్తుంది, క్యారెక్టర్ తెలుస్తుంది, రిలేషన్ తెలుస్తుంది. So reaction is very very important. నీ క్యారెక్టర్కి ఏ రోలైనా సరే మనస్ఫూర్తిగా చెయ్యడానికి. ఎలా అంటే, నేను నీతో ఒకటి చెప్పాననుకో, అది ఆర్యన్, I'm sorry, నిన్ను నేను వెయిట్ చేయించాను. దానికి నీ సమాధానం it's okay ma'am, no problem.
అంతే కదా? నీ రియాక్షన్ ఎలా అనిపిస్తుందంటే, ఆహ్, మన మధ్య ఉన్న రిలేషన్ ఆహ్, చాలా ఫార్మల్ అని. కానీ ఆలోచించి చూడు. ఒకవేళ మనిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ ఉంటే, ఒకవేళ మనం ఎంతో కలిసిపోయి ఒకటైపోయావంటే, అప్పుడు కూడా నీ సమాధానం ఇలాగే ఉంటుందా? I mean నా యాక్షన్‌కి నీ రియాక్షన్ ఇలాగే ఉంటుందా? ఉండదు కదా! అందుకని ఈరోజు మనం ఈ టాపిక్‌ని తీసుకుందాం.
Okay ma'am.
ఈరోజు మనం ఇలాంటి సీన్ తీసుకుందాం. నేను నీకు గర్ల్ ఫ్రెండ్ లాంటిదాన్ని అనుకో. ఓకే? ఇక నువ్వు నన్ను వదిలేసి నువ్వు వెళ్ళిపోతున్నావు. ఓకే?
ఓకే.
రా. ఇక్కడ నా ఎదురుగా నించో. ఇప్పుడు నేను డైలాగ్ మాట్లాడతాను. I mean నేను యాక్టింగ్ చేస్తాను. ఓకే? ఇక నువ్వు నా యాక్షన్‌కి నువ్వు రియాక్షన్ ఇవ్వాలి. రెడీ?
Yes ma'am.
నువ్వు ఎలా ఇంత పరాయివాడివైపోయావు? నువ్వు నా గురించి అస్సలు పట్టించుకోవడం లేదు. ఒక లెటర్ రాయలేదు. ఒక మెసేజ్ కూడా పంపించలేదు. నీకొకటి తెలుసా? నువ్వు లేకుండా నేను ఒక్కొక్క రోజు ఎలా గడిపాను అని? నువ్వు ఇన్ని రోజుల తర్వాతొచ్చావు, ఇంకా నీకు నాకు మధ్య ఏ సంబంధమూ లేదంటున్నావ్. ఇవాళ నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోవాలంటున్నావ్. వద్దు. ఈరోజు నువ్వొచ్చావు కాబట్టి నేనిక నిన్ను వెళ్ళనివ్వను. అస్సలు వెళ్ళనివ్వను. అస్సలు వెళ్ళనివ్వను. వెళ్ళనివ్వను. నా కళ్ళలోకి చూడు. నీకు ప్రేమ కనిపించడం లేదా? నన్ను తాకి చూడు. నేను నీకు నచ్చలేదా? నన్ను హగ్ చేసి చూడు.
Madam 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 మీరు ఏం చేస్తున్నారు మేడం?
ఒకసారి నన్ను హగ్ చేసుకో.
నన్ను వదలండి, వదలండి మేడం.
నా ప్రేమ నీకు కనిపించడం లేదు.
నాకు నాకు టైం కావాలి.
See, listen. It's okay Aryan. You take your time. కానీ నువ్వొకటి మాత్రం బాగా గుర్తుంచుకో. ఒకవేళ నువ్వు మంచి యాక్టర్ అవ్వాలనుకుంటే నువ్వు ఇదంతా చెప్పకూడదు. నేను ఇది చేయలేను, అది చేయలేను అని. నువ్వలా చెప్పకూడదు ఆర్యన్.
కానీ మ్యామ్, నేను ఇదంతా అసలు మీతో నేను ఎలా రొమాన్స్ చేయగలను? మీరు నా టీచర్ కదా, అది కాకుండా నా వయసులో కాస్త పెద్దవాళ్ళు.
ఆర్యన్, నీకు ఎప్పటికైనా నేను ఇదే చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు నేను నీ టీచర్ అన్న విషయం మర్చిపో. ప్లీజ్. ఈ సమయంలో నేనే నీ గర్ల్ ఫ్రెండ్ అని నువ్వసలు ఫీల్ అవ్వాలి. నువ్వు చెయ్యాల్సిన క్యారెక్టరు ఇది. నాతో రా.
ఇలా నించో. కళ్ళు మూసుకో. ఫీలవ్వు. మెల్లగా ఫీలవ్వు. ఇప్పుడు నువ్వు నువ్వు కాదు. ఇక్కడ నేను నేను కాదు. ఇప్పుడు నేను నీ గర్ల్ ఫ్రెండ్‌ని మాత్రమే. నువ్వు నన్ను ప్రేమిస్తున్నానని చెప్పు. నేను లేకుండా నువ్వు జీవించలేనని చెప్పు.
మ్యామ్
కమ్ what?
అది మామ్ కాల్ చేసింది. హలో, ఎస్ మామ్, నేను యాక్టింగ్ క్లాస్లో ఉన్నాను. ఇప్పుడే బయలుదేరాలా? సరే ఓకే, నేను ఇప్పుడే వస్తాను. I'm sorry ma'am, I have to go. అది మామ్ని డాక్టర్ దగ్గర తీసుకువెళ్ళాలి.
ఓకే.
అరే ఆర్యన్, how are you?
Fine sir,
ఇంకా నీ యాక్టింగ్ క్లాసెస్ ఎలా సాగుతున్నాయి?
బాగా జరుగుతుంది sir.
Good good, see you, bye, all the best.
Bye sir, thank you.
నువ్వు డోర్ ఎందుకు క్లోజ్ చేయలేదు?
ఆ! ఆర్యన్ ఇప్పుడే ఫైవ్ మినిట్స్ ముందు బయటికి వెళ్ళాడు. అందుకే డోర్ మూయలేదు.
ఆ, నేను చూశానులే, వాడు చాలా మంచి అబ్బాయి.
అలాగా? <chuckles>
సరే విను, రేపొద్దున్నే నేను నాసిక్ వెళ్ళాలి ఆఫీస్ పని మీద, అందుకు కొంచెం తొందరగా లేపేయ్.
ఓకే. ఆ! మళ్ళీ ఎప్పుడు తిరిగొస్తారు?
ఇప్పుడే చెప్పలేను, బహుశా రాత్రి ఎనిమిది తొమ్మిది అవ్వచ్చు. ఒకవేళ మధ్యలో ట్రాఫిక్ ఉంటే ఇంకా ఎక్కువ టైం పట్టచ్చు.
హ్మ్.
సరేనా, నేను వెళ్ళి పడుకుంటాను.
అలాగే.
అసలు నాకు ఏమైంది? ఆర్యాకి ఎందుకని నేను ఇంతగా అట్రాక్ట్ అవుతున్నాను? తన స్పర్శ నన్ను రొమాంటిక్గా మారుస్తోంది. ఇది కరెక్టేనా? నాకు ఈ హక్కుందా? లేకపోతే నా తలరాతలో ఇలా ఆవేశపడ్డం మాత్రమే రాసిపెట్టుందా? పెళ్ళయి ఆరు సంవత్సరాలయింది. కాని ఇప్పటి వరకు నేను తల్లిని కాలేకపోయాను. దోషం సంజయ్లోనే ఉంది కదా. కాని శిక్ష మాత్రం, ఆ శిక్షకు నేనెందుకు బలవుతున్నాను? మెడికలీ నాలో ఏదైనా లోపం ఉంటే సంజయ్ నాకోసం వెయిట్ చేసుండేవాడా? ఒకవేళ ఈ పాటికి ఎవరితోనైనా రిలేషన్ పెట్టుకుని పెళ్లి చేసుకునుండేవాడు. ఇందులో డౌటే లేదు. ఆర్యన్ నాకు సంజయ్కి మంచి జీవితాన్నివ్వగలరని, బిడ్డని పొందాలనే ఆశని నెరవేర్చగలడని, అలాగే నా అవసరాలు కూడా తీర్చగలడని. అదే ఈ క్షణం.